హాయ్, హలో, నమస్తే, welcome to SBTV. నార్మల్గా మనం వాటర్ కావాలన్నా, టీ కావాలన్నా సపరేట్గా షాప్స్కి వెళ్ళి మనం టీ తాగాలి, ఇంకా బిస్కెట్స్ తీసుకోవాలన్నా అన్ని చోట్లకి వెళ్ళి తీసుకోవాలి. సపరేట్ సపరేట్ షాప్స్కి వెళ్ళి ఒక్కొక్కసారి ఇంటికి షాప్స్ చాలా దూరంగా కూడా ఉంటాయి. దానికి మనకి ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న ట్రెండ్లో అయితే WTC machine అనేది చాలా ఈజీగా ఒకే దగ్గర మనకైతే ఆ మిషన్లోనే అన్ని వచ్చేస్తాయి. జస్ట్ మనం స్కాన్ చేస్తే చాలు, ఆ మిషన్ నుంచి అయితే మనకి వచ్చేస్తుంది అనమాట. సో ప్రస్తుతం నేనైతే ఎయిర్ బైపాస్ రోడ్ లోని బిగ్ బజార్ ఆపోజిట్ లో STV Nagar లో అయితే ఉన్నాను. ఇక్కడ వచ్చి MS mobile sales and services shop లోనే మనకి ఇక్కడ WTC machine, WTC అంటే వాటర్, టీ, కాఫీ. ఈ మిషన్ ప్రెసెంట్ అయితే ట్రెండింగ్ లో ఉందన్నమాట. మనకు కావాల్సింది ఈజీగా ఇక్కడైతే జస్ట్ స్కాన్ చేస్తే చాలు మనకు అవి వచ్చేస్తాయి అనమాట. సో ఈ షాప్ ఓనర్ శ్రీనివాసరావు గారు అయితే మనతో ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం, అసలు ఆయనకి ఇలాంటి ఆలోచన ఎలా వచ్చింది, ఎలా పెట్టారు, ఈ విషయాలన్నీ. నమస్తే సార్.
నమస్తే అండి.
చెప్పండి సార్, మీకు అసలు ఈ థాట్ ఎలా వచ్చింది?
నేను కొత్త బిజినెస్ ఏదన్నా స్టార్ట్ చేద్దామని అనుకున్నాను మేడం. అనుకోకుండా ఇది ఆలోచన వచ్చింది. ఇది వెరిఫై దాంట్లో చూడగా, యూట్యూబ్లో చూడగా, అందుకని ఇది వెళ్ళి హైదరాబాద్ వెళ్ళి సెర్చ్ చేసి వాళ్ళని కలిసి మిషన్ తీసుకురావడం జరిగింది.
దీంట్లో స్పెషల్ గా ఇంకేమేమి వస్తాయి సార్?
ఏమి కాఫీ, టీ, బాదం పాలు, లెమన్ టీ వస్తాయండి. వాటర్ బాటిల్ స్కాన్ చేయగానే అన్నీ వస్తాయి.
ఓకే, ఇంకా బిస్కెట్స్ అవి కూడా వస్తాయి.
బిస్కెట్స్ కూడా వస్తాయి.
ఓకే సార్, ఇంకా మీరు ఎప్పుడు సార్ ఇది స్టార్ట్ చేశారు అసలు?
3 మంత్స్ అవుతుంది. 3 మంత్స్ అవుతుంది. ఇంకో బ్రాంచ్ కూడా ఉంది మనకి, అక్కడ కూడా రీసెంట్గా స్టార్ట్ అయింది.
ఓకే, అది కూడా తిరుపతిలోనేనా సార్?
తిరుపతిలోనే ఉందండి, ఆటో నగర్లో ఉంది.
ఓకే, బాగా జరుగుతుందా సార్?
బాగానే జరుగుతుందండి.
ఓకే, ఇప్పుడు ప్రెసెంట్ అందరూ బయట అక్కడ కాఫీ షాప్స్ కి వెళ్ళి తాగడానికంటే వీటికే ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు.
24/7 మేడం, ఇది 24/7 ఎనీ టైం అవైలబుల్గా ఉంటుంది, అందరికి అందుబాటులో ఉంటుంది.
అది ఇంకా వర్క్కి వెళ్ళే వాళ్ళు వాళ్ళకైతే ఇంకా ఈజీగా ఉంటుంది కదా.
నైట్ మాల్స్ వాళ్ళు కూడా నైట్ డ్యూటీలు దిగి వచ్చి ఇక్కడ ఆలోచన చేయటం.
ఎలా సార్ దీనికి క్లీనింగ్ కావచ్చు, ఇంకా బిస్కెట్స్ అవన్నీ బయటికి రావాలి ఇట్లా అంటే దానికి మీరు ఏదో చేస్తూ ఉంటారు కదా, అది ఎలా ప్రాసెస్?
ఇంటిగ్రేట్స్ ఉంటాయి మేడం లోపల, అవి చూపిస్తాను మీకు. అవి ఫిల్ చేసుకోవాలి ఒకసారి. ఒకసారి ఫిల్ చేసుకుంటే మనకి 65 కప్పులు వస్తాయి. ఒక్కసారి 1 కేజీకి ఫిల్ చేసుకుంటే ఒక వాటర్ can మనం 20 లీటర్స్ can మనం పెట్టుకుంటే అందులో అది దాదాపుగా 2-3 డేస్ రన్ అవుతుంది మనకి.
ఓకే ఓకే,
అది ఒక కాఫీ కానీ టీ కానీ ఏదన్నా తీసుకున్నప్పుడు దానిలో నుంచే ఆ టీ రాబోయే ముందే క్లీన్ అవుతుంది. మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ కూడా క్లీన్ అయ్యి మళ్ళీ వస్తుంది. ప్రతిసారి క్లీన్ అవుతుంది అది.
అంటే మిషన్ కూడా హైజీన్ పాటిస్తుంది అనమాట. ఒకసారి మాకు ఒకటి ఎగ్జాంపుల్ గా స్కాన్ చేసి తీసిస్తారా?
ఏం తాగుతారు మేడం మీరు?
Lemon tea.
Lemon తాగుతారు.
ఇదిగో మేడం, స్కాన్ చేయగానే ఇలా పేమెంట్ వచ్చేస్తుంది ఎంత అనేది. దాన్ని ఓకే కొట్టేసి మనం పిన్ కొట్టేస్తే ఆటోమేటిక్గా పే అయిపోతుంది.
ఓకే, మనం చూస్తున్నాం కదా, ఇక్కడైతే జస్ట్ ఫోన్ లో స్కానర్ ఓపెన్ చేసి మనం
Payment received for lemon tea.
Scan చేయగానే అమౌంట్ అయితే అందులో వస్తుంది. నెక్స్ట్ అది
Please wait, cleaning is in progress.
Okay, payment అవ్వగానే చూసినట్లయితే మనకి క్లీన్ అవుతుంది ఫస్ట్ starting.
Please wait, cleaning is in progress.
అది మనకి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇస్తుంది స్టార్టింగ్ లో. ఆ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి మరి ఫస్ట్ క్లీన్ చేసి నెక్స్ట్ కప్ తీసుకున్న తర్వాత అక్కడ పెట్టగానే మనకి కావాల్సిన లెమన్ టీ అనేది మనకి వచ్చేస్తుంది అనమాట. చూసినట్టయితే ఇప్పుడు ప్రెసెంట్ ఈ మిషన్ అనేది చాలా ట్రెండింగ్ లో ఉంది. సో అందరికీ చాలా ఈజీగా కూడా ఉంటుంది, కష్టపడి అన్ని తెచ్చుకొని చేసుకునే బదులు ఇలాంటి మిషన్స్ ఉంటే చాలా యూజ్ గా ఉంటుంది. ఓకే, నా లెమన్ టీ వచ్చేసింది, సూపర్ గా ఉంది. నార్మల్ బయట టీ షాప్స్ కంటే ఇది చాలా బాగుంది అనమాట, టేస్టీగా. మిషన్స్ కూడా ఇంత టేస్టీగా ఇస్తాయని అస్సలు అనుకోలేదు. WTC machine, world's first WTC machines అంటే ఇవే అనమాట. డబ్ల్యూ అంటే అదే వాటర్, టీ, కాఫీ మిషన్ అనమాట. సో ఇందులో బిస్కెట్స్ కూడా వస్తాయి. నెక్స్ట్ ఇక్కడ ఒక కస్టమర్ వచ్చారు, ఒకసారి ఆయన ఏం తీసుకుంటారో మనం చూద్దాం, ఆయనకి ఎలా ఉందో కనుక్కుందాం.
Payment received for tea. Please wait, cleaning is in progress. Please wait, cleaning is in progress. Please keep your cup inside the machine. Please keep your cup inside the machine. Wait for the tea preparation.
చూసారు కదా, ఎవ్రీ టైం అయితే వాటర్ తో క్లీన్ చేసి మరి మనకి కాఫీ, టీ ఏది అడిగితే అది ఇస్తుంది. ఎంత హైజీన్ గా ఉందంటే ఈ మిషన్ అంత బాగుందన్నమాట. సో సార్ మీరు చెప్పండి సార్, ఇంకా ఈ డిస్ప్లేలో ఎందుకు ఇలా ఉంది, మీరు కొంచెం.
ఇది డిస్ప్లే అండి, యాడ్స్ వస్తాయి ఇందులో. యాడ్ రెవెన్యూ కూడా వాళ్ళు మనకి పంపుతారు. ప్రజెంట్ అయితే అది ఇంకా ఇంప్లిమెంట్ కాలేదు, ఫ్యూచర్లో ఇంప్లిమెంటేషన్ ఉంది అది.
ఓకే సార్, ఇంకా ఓన్లీ వాటర్, ఈ టీ, బాదం మిల్క్ ఇలాంటివి వస్తాయి సార్, ఇంకేమన్నా?
టీ, కాఫీ, బాదం మిల్క్, లెమన్ టీ, 4 బిస్కెట్స్, వాటర్ బాటిల్, మొత్తం ఒకే దాంట్లో 6 ఉంటాయి. అది కూడా కూల్ వాటరు, హీట్ బాదం పాలు వస్తాయి, హాట్ బాదం పాలు వస్తాయి.
హాట్ గా. ఓకే, ఒకసారి మనం కస్టమర్ని అడుగుదాం, ఆయనకి ఎలా అనిపిస్తుంది టీ? ఎలా టేస్ట్?
బాగుంది, టేస్ట్ బాగుంది.
ఇప్పుడు నార్మల్ బయట కాఫీ షాప్స్, టీ షాప్స్ లో టేస్ట్ చేస్తారు కదా, అది బాగుందా ఇది బాగుందా?
ఈక్వల్గా ఉంది మిషన్తో చేసినది.
ఓకే, హాట్ గా కూడా వేడి కూడా అంతే.
హాట్గా
మీకైతే నచ్చింది?
నచ్చింది, బాగుంది.
ఓకే, విన్నాం కదా, ఇక్కడ వచ్చిన కస్టమర్ కూడా నచ్చింది అనమాట. ఆల్మోస్ట్ టేస్ట్ అది ఇది చాలా బాగున్నాయి. నాకైతే లెమన్ టీ అయితే బయట కంటే ఇక్కడే నాకు బాగా నచ్చింది అనమాట. సార్ ఒకసారి లోపల ప్రాసెస్ ఒకసారి చెప్తారా?
కంటైనర్స్ మేడం, ఇట్రండి. ఈ containers
Okay, oh masala tea.
Masala tea, బాదం 4 కంటైనర్స్ ఉంటాయి.
Okay okay
ఏ కంటైనర్ ఆ కంటైనర్ ఫిల్ చేసుకోవాలి. 1 kg పడుతుంది అది.
okay.
ఇక్కడ బిస్కెట్స్ ఇక్కడ వస్తాయి మేడం. బిస్కెట్స్ ఆటోమేటిక్గా ఇక్కడ నుంచి వస్తాయి. అవి బిస్కెట్ ప్రజెంట్ కొంచెం ఆటో ప్రాబ్లం ఉందని. రిటర్న్ వాటర్ క్లీన్ అయిన వాటర్ ఇందులోకి వస్తుంది మేడం. ఆ తర్వాత ఇక్కడ ఫుల్ బాటిల్ వాటర్ పెడతాం, 20 లీటర్స్ క్యాబ్ దాన్ని ఫిల్ చేస్తాం. అప్పటికప్పుడు క్లీన్ అవుతుంటుంది, మనం అన్ని ఈజీ వస్తుంది.
చూసారు కదా ఎంత బాగుందో WTC machine అనేది. టెక్నికల్ గా కూడా చాలా ఇంప్రూవ్ అయిపోయింది. టీ, మసాలా టీ, బాదం మిల్క్ అన్ని ఇక్కడ చూసుకున్నట్లయితే అదే మిషనే ప్రిపేర్ చేసి మనకి జస్ట్ స్కాన్ చేస్తే చాలు మనకు వచ్చేస్తుంది అనమాట. సార్ ఇది ఎలా సార్, దీనికి ఛార్జింగ్ ఏమన్నా అలాంటివి ఉన్నాయా?
చార్జింగ్ పవర్ ఎప్పుడు కంటిన్యూ ఆన్లోనే ఉండాలి మేడం.
ఓకే,
కంపల్సరీ వైఫై ఉండాలి. వైఫై ఉంటే కంటిన్యూటీ ఆన్ అవుతుంది.
వైఫై.
పవర్ ఉండాలి, ఎన్నో కంటిన్యూ ఉండాలి.
ఓకే, అది ఇన్ని అవర్స్ అట్లా ఏం లేదు, కంటిన్యూ వైఫై కూడా.
వైఫై కూడా కంటిన్యూ ఉండాలి.
ఓకే సార్, ఇంకా మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా దీని గురించి?
మిషన్ అయితే బాగుంది మేడం, కానీ పబ్లిక్కి ఇంకా కొంత రెస్పాండ్ అయితే బాగుంటుంది, రావాల్సి ఉంటుంది.
అవును, ఇలా ఉందని తెలిస్తే ఖచ్చితంగా పబ్లిక్ కూడా వచ్చి తీసుకుంటారు, కాకపోతే తెలియాలన్నమాట.
పబ్లిక్ తెలియాలి బాగా, దీని గురించి అవగాహన రావాలి. అది ఏంటో కూడా తెలియట్లేదు కొంతమంది పబ్లిక్కి, ఇంకా దాన్ని అంత ఇంప్రూవ్ కాలేదు.
అవును, హైదరాబాద్ అవతల ఆ స్టేట్స్ లో అయితే ఇంకా ఇవి చాలా ట్రెండ్ లో ఉన్నాయి.
హైదరాబాద్ కొంచెం డెవలప్మెంట్ అయిన ఏరియాస్లో అయితే బాగుంటుంది అది.
ఇక్కడైతే ఇంకొన్ని రోజులు పోతే తెలుస్తుంది మనకి. ఇక్కడ 24/7 అన్ని వస్తూనే ఉంటాయి కదా ఇవి. ఓకే, WTC machine గురించి ఎంత క్లియర్ గా అయితే మొత్తం ప్రతిదీ సార్ అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంకా ఇక్కడ వాటర్ బాటిల్స్ కూడా ఒకేసారి 100 ఫిల్ చేస్తారంట. మనకు కావాల్సినప్పుడు జస్ట్ స్కాన్ చేసుకుంటే చాలు, ఆ బాటిల్ అయితే మన హ్యాండ్ కి వచ్చేస్తుంది.
వాటర్
ఒకసారి అది వాటర్ బాటిల్ కూడా ఒకసారి అంటే చూసేద్దాం.
100 బాటిల్స్ ఫిల్ చేసుకోవచ్చు, litre bottles 100 bottles fill చేసుకోవచ్చు.
1 లీటర్ది
1 litre 100 bottles fill చేసుకోవచ్చు.
కూలింగ్ లో వస్తుంది.
మొత్తం కూల్ వాటర్ వస్తుంది.
ఓకే సార్, ఇంకా కాఫీ అవి ఎలా చేస్తారు?
కాఫీది ఆ సైడ్ ఉంటుంది మేడం. అది కూడా దేని కంటైనర్ దానికే ఉంటుంది. ఒక్కొక్క కంటైనర్లో 65 కాఫీస్ వస్తాయి, కప్స్ వస్తాయి. ఒక కేజీకి 65 కప్స్ వస్తాయి.
ఇప్పుడు ఈ వాటర్ బాటిల్స్ అనేది హాఫ్ లీటర్స్ కూడా ఉంటాయా?
లేదండి, 1 litre, 1 litre.
ఓన్లీ 1 లీటర్. ఎన్ని డేస్ ఒకసారి మీరు క్లీన్ చేస్తారా కదా?
ఇది క్లీన్ ఏంటంటే ఆటోమేటిక్గా అయిపోతుంటే ఫిల్ చేస్తుంటాం మనం.
ఓ అంతే, అవి చేయాల్సి వస్తుంది.
ఇది క్లీనింగ్ ఏముండదు, అవి క్లీన్ చేసుకోవాలి, అది క్లీన్ చేసుకోవాలి. ఇది క్లీనింగ్ ఏం కాదు, అయిపోయే కొంది ఫిల్ చేయటం అంతే.
దానికి కూడా సపరేట్ సపరేట్ ఉంటుందా? బాదం మిల్క్ సపరేట్, కాఫీ
దేని కంటైనర్ దానికి ఉంటుంది, దేనికి కంటైనర్ చూపిస్తారు.
అవన్నీ మీరు వేస్తే జస్ట్ స్కాన్ చేస్తేనే చాలు, వాటర్ బాటిల్ కూడా మనకు వచ్చేస్తుంది. ఇంత ఈజీగా పెట్టుకొని మనం బయట ఎక్కడెక్కడో డబ్బులంతా వేస్ట్ చేస్తూ ఉంటాం. అండ్ వాటర్, కాఫీ, బాదం మిల్క్, లెమన్ టీ ఇలా ప్రతిదీ అయితే ఇక్కడ ఈ మిషన్ లో that cool, మనకు కావాల్సినట్టు కూల్ వాటర్ బాటిల్స్ అయితే ఇక్కడ 1 లీటర్ వాటర్ బాటిల్స్ దొరుకుతాయి. ఈ మిషన్ అయితే ప్రస్తుతం టెక్నాలజీకి కరెక్ట్ గా సరిపోయేది అనమాట. సో కొంతమందికి తెలియకపోవచ్చు. సో అందుకని ఇట్లాంటి మిషన్స్ తిరుపతిలో కూడా ఎక్కువయ్యి మనం కూడా ఇట్లాంటి వాటికి యూజ్ చేయాలని కోరుకుంటున్నాం. సో ఇది ఇవాల్టి కార్యక్రమం. మళ్ళీ వచ్చే కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం.